తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు వాడి వేడిగా సాగుతున్నాయి. కాంగ్రెస్ సర్కార్ను విపక్షాలు టార్గెట్ చేశాయి. అయితే విమర్శలకు అదే స్థాయిలో కౌంటర్ ఇచ్చింది రేవంత్ సర్కార్.
బడ్జెట్పై చర్చ సందర్భంగా అసెంబ్లీ విపక్షాల మధ్య మాటల తూటాలు పేలాయి. ఇచ్చిన హామీలు అమలు చేయడంలో ప్రభుత్వం విఫలమైందని బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాజీ మంత్రి హరీష్ రావు విమర్శించారు. బీఆర్ఎస్ ప్రభుత్వ పాలన బాగోలేదని మాటలతో చెప్పడం కాదని ఆధారాలతో చూపించాలని ప్రభుత్వానికి మాజీ మంత్రి హరీష్ రావు సవాల్ విసిరారు. తాము చేసిన అప్పు నాలుగు లక్షల కోట్లకు పైగా మాత్రమే ఉంటుందన్నారు. తాము చేసిన అప్పుల గురించి చెబుతున్న కాంగ్రెస్ నేతలు కూడబెట్టిన ఆస్తుల గురించి కూడా మాట్లాడాలని సూచించారు. ఎన్నో ప్రాజెక్టులు కట్టి లక్షలాది ఎకరాలకు నీరిచ్చామన్నారు. ఇదంతా తాము తయారు చేసిన ఆస్తులు కాదా అని ప్రశ్నించారు. హరీష్ రావు వ్యాఖ్యలకు కాంగ్రెస్ నేతలు కౌంటర్ ఇచ్చారు. హరీష్ రావు అప్పుల లెక్క చెప్పే సమయంలో అమ్ముకున్న లెక్కలు ఎందుకు చెప్పడం లేదని సీఎం రేవంత్ రెడ్డి నిలదీశారు. ప్రాజెక్టులు కట్టినందుకు అప్పులు అయ్యాయని చెబుతున్న హరీష్ రావు భూములు అమ్మిన విషయం ఎందుకు చెప్పలేదన్నారు. కేసీఆర్ నిజాయితీగా పాలన చేసి ఉంటే బతుకమ్మ చీరలు, కేసీఆర్ కిట్లు, గొర్రెల పంపిణీ మీద విచారణకు సిద్ధమా అని రేవంత్ రెడ్డి సవాల్ విసిరారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం గత బీఆర్ఎస్ సర్కారు బాటలోనే నడుస్తుందని విమర్శించారు బీజేపీ నేత పాయల్ శంకర్. వాడివేడిగా సాగిన సభలో M I M M L A Akbaruddin Owaisi, C M Revanth Reddy మధ్య ఆసక్తికర చర్చ జరిగింది. తన ప్రసంగం సందర్భంగా అక్బరుద్దీన్ ఓవైసీ పలుసార్లు నవ్వులు పూయించారు.
Sir, we used to hang around together and he's sitting there, so it is a, it is a very happy moment for me that my childhood friend is sitting there, sir. I'm very happy about it. And I feel very proud also. कि लोग हमको बोलते थे, अरे ये बच्चे क्या करेंगे, ये खाली फिरते रहते हैं, देखो एक बच्चा यहाँ है, एक बच्चा वहां बैठा है।
ఇక అక్బరుద్దీన్ ఓవైసీని కాంగ్రెస్ తరఫున కొడంగల్ నుంచి పోటీ చేస్తే గెలిపించే బాధ్యత తానే తీసుకుంటానని, ఆయన్ను గెలిపించి డిప్యూటీ సీఎం చేస్తానని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. అయితే తన తుది శ్వాస వరకు ఎంఐఎంలోనే ఉంటానని స్పష్టం చేశారు అక్బరుద్దీన్.
मेरा दोस्त मेरा पार्टी के बी फॉर्म ले लिए तो पूरा मेरा ही जिम्मेदार, आने का भी जरूरी नहीं है। कोडंगल में उनको जिता के लेकर आके वहां बिठाऊं। भाई को हम डिप्टी सीएम बना लेके यहाँ पर बिठा के अच्छा जो बजट सैंक्शन है उन्हीं से बजट सैंक्शन करवा देंगे।
ఇక బడ్జెట్పై ప్రతిపక్షాలది తప్పుడు ప్రచారం అన్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఏదీ చేయకుండా వదిలేసి వెళ్లిన వారు ఇప్పుడు మాపై మాటలు దాడి చేస్తున్నారని విమర్శించారు. ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే విషయంలో చిత్తశుద్ధిలో ఉన్నామని స్పష్టం చేశారు.